ఈరోజు మనము ఈ చాలామందికి గురక పెడుతూ ఉంటారండి, చాలా ఎక్కువ గురక పెడుతూ ఉంటారు నైట్లో. అది పక్కన పడుకున్న వాళ్ళకు కూడా కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది. ఈ ప్రాబ్లం వల్ల కొన్నిసార్లు గొడవలు కూడా అయిపోతూ ఉంటాయి. ఈ ప్రాబ్లం నుంచి బయటపడడానికి చాలా ఈజీగా మనము కలర్ థెరపీలో దీనికి సొల్యూషన్ ఉందండి. దీన్ని తగ్గించుకోవచ్చు మనం. ఎలా? దీనికి వాడేది మనము ఈ నాలుగు కలర్స్ అండి. రెడ్, ఇండిగో అంటాము, డార్క్ బ్లూ, ఆరెంజ్ లేదంటే అండ్ అండ్ ఎల్లో అండి. ఇది మనము ఎక్కడ వేయాలి, ఎలా వేయాలి అని చెప్తానండి. ఈ గురక అన్నది ఈ ఆకాశతత్వం ఎక్కువ అయ్యి వస్తుందండి. దాంతో ఈ తత్వాన్ని మనము తగ్గించడం ఎలా అన్నది చూద్దామండి. ఈ డార్క్ బ్లూ కలర్ని మనము ఇదిగోండి ఇలా ఈ ఫస్ట్ జాయింట్కి రెండు చిన్న వేలు, రెండు చిన్న వేలుకి ఈ ఫస్ట్ జాయింట్కి ఇలా డార్క్ బ్లూ వేసుకొని, ఆ తర్వాత ఇది మనకి ఇన్సెక్ట్ సిస్టంలో నోస్ రిఫ్లెక్స్ అండి. ఇది ఒక మనం ఫింగర్ సిస్టమ్ తీసుకుంటే ఒక్కొక్క ఫింగరును మన బాడీ రిఫ్లెక్స్ లాగా తీసుకుంటే ఇక్కడ మనకి నోస్ రిఫ్లెక్స్ వస్తుందండి. అక్కడ మనము ఈ డార్క్ బ్లూ కలర్ని రెండు జాయింట్స్కి ఇలా వేస్తామండి. రెండు ఫస్ట్ జాయింట్స్కి వేస్తాం. ఆ తర్వాత మనము దీనికి ఒక డైరెక్షన్ ఇవ్వడానికి కోసం రెడ్ కలరు రెడ్ కలరు ఇలా లెఫ్ట్ హ్యాండ్ మిడిల్ ఫింగర్ అంటే ఈ మధ్య వేలికి, ఎడమ చెయ్యి మధ్య వేలికి ఇక్కడ మనము రెడ్ కలర్ రింగ్ ఇలా ఫస్ట్ జాయింట్కి వేసి అలాగే నోస్ రిఫ్లెక్స్కి రెడ్ వేస్తామండి. ఈ తర్వాత మనము ఆరెంజ్ కలర్ ఎక్కడ వేస్తాము? ఆరెంజ్ కలరు మనము ఈ పృథ్వీతత్వం ఎక్కువ ఉంటుంది కాబట్టి దాన్ని తగ్గించడానికి మనము రైట్ హ్యాండ్ రింగ్ ఫింగర్ అంటే మనకి ఉంగురం వేలు కుడి చెయ్యి, దానికి కూడా సేమ్ ఇలాగే ఫస్ట్ జాయింట్కి ఒక రింగ్ ఆరెంజ్ రింగ్ వేసి ఆ తర్వాత నోస్ రిఫ్లెక్స్ కూడా ఆరెంజ్ వేయాలండి. ఈ తర్వాత మనము ఎల్లో కలర్ ఎక్కడ వేస్తాము? ఈ వాటర్ ఎలిమెంట్ జలతత్వం ఎక్కువై ఉంటుంది కాబట్టి దాన్ని తగ్గించడానికి మనము right hand index finger first joint అంటే చూపుడు వేలు మన కుడి చేతిలో ఇక్కడ మనము ఫస్ట్ రింగ్ ఫస్ట్ లైన్కి ఎల్లో రింగ్ వేసి సేమ్ నోస్కి మనము ఎల్లో వేస్తామండి. ఈ కలర్స్ని మీరు కంటిన్యూస్గా వాడుతూ వస్తే మీకు ఒక పది పదిహేను రోజుల్లోనే మీకు ఆ తేడా అన్నది తెలుస్తుందండి. ఈ గురక పెట్టడం అన్నది తగ్గుతూ వస్తుందండి. ఇది మీరు చేసి చూడండి అందరూను, ఖచ్చితంగా మాకు ఫీడ్బ్యాక్ కూడా ఇవ్వండి. Thank you.